భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల భాజపా సీనియర్ నాయకులు కందగట్ల రాంచందర్ ఆధ్వర్యంలో ఎడపల్లి మండలంలోని మంగల్పహాడ్, కుర్నాపల్లి, ఠానాకలాన్ గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు సేవ చేయాలనే మంచి మనసుతో ఆర్థిక ఇబ్బందులు ఉన్న పేదవారిని ఆదుకోవడానికి ఆయన ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ఆయన గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు స్వచ్ఛందంగా దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. అలాగే యావత్ భారతదేశ ప్రజలకు మరింత సేవ చేయాలనే మంచి మనసు ప్రధానమంత్రి నరేంద్ర మోడీలో ఉందన్నారు. ఎడపల్లి మండలంలో ఉన్న 17 గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, సిబ్బందికి తన వంతు సేవా కార్యక్రమాలతో పాటు దుస్తులు పంపిణీ చేయనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. అలాగే ఠానాకలాన్ గ్రామంలో కొమరం భీం విగ్రహ ఏర్పాటు కోసం తన వంతుగా 10,000 రూపాయలను విరాళంగా అందించారు. కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ భట్టు హనుమాన్లు, భాజపా నాయకులు రవితేజ, భూషణం, కొప్పుల రాములు, నారాయణ సింగ్, సాయి, రాజు, సూరాకిరణ్, దిగంబర్, ఎడపల్లి మండల భాజపా సీనియర్ నాయకులు మల్లెపూల శ్రీనివాస్, కంటేడి గంగాధర్, శివ చైతన్య, కంజరి ప్రదీప్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత యశస్వి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి ఎడపల్లి మండల గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు సన్మానము మరియు బట్టల పంపిణీ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున చేపట్టడం జరిగింది. గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి ఆదేశాల మేరకు సేవాభావంతో ముందుకు పోవాలని పిలుపునివ్వడంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మంగల్పహాడ్, కుర్నాపల్లి, తానాకలాన్ పంచాయతీ సిబ్బందికి సన్మానము మరియు బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ నలుమూలలుగా తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుతూ కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి
జై.